ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. అయితే ఈ రోజు కూడా మీరు లేచి దేవుని ఎదుట మోకరించి ప్రార్థించి ఈ దినాన్ని వాక్యముతో మనం మొదలు పెట్టినట్లయితే ఈ దినము లేదా ఈ రోజు మనము ఎంతో ఆశీర్వదించబడతాము, దీవించబడతాము. అయితే ఈ రోజు కూడా ఓ వాక్య భాగాన్ని చదువుకుందాం. జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తివంతుడు, ఆయన మిమ్మును రక్షించును. ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతం వహించి నీ అందలి సంతోషం చేత ఆయన హర్షించును. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ సమయాన చదువుకున్నటువంటి ఈ వాక్య భాగాన్ని గనుక గమనించగలిగినట్లయితే, దేవుడు మనతో లేకపోతే, దేవుడు మనతో ఉండకపోతే, ఇదిగో మనము సాతాను దృష్టిలో పడిపోతాం. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, ఈ దుష్టుడు, ఈ అపవిత్రాత్మ, ఈ దురాత్మ ఎప్పుడు కూడా నీ చుట్టే నీ చుట్టే తిరుగుతూ ఉంటుంది. ఎందుకు నీ చుట్టూ తిరుగుతుందంటే, వాడు నిన్ను పట్టుకొని నీ చేత తప్పులు చేయించి, నీ చేత పాపములు చేయించి, నీ చేత లోకంలోకి తీసుకెళ్లి దేవునికి శాశ్వతంగా దూరము చేయాలని అనుక్షణం ప్రతిక్షణం ఈ దురాత్మ, ఈ దుష్టుడు, ఈ సాతాను నీ చుట్టే తిరుగుతూ ఉన్నాడు. నీ చుట్టూ తిరుగుతున్నటువంటి ఆ దుష్టునికి నువ్వు ఒంటరిగా కనబడితే, ఒక్కనిగా కనబడితే ఖచ్చితంగా నిన్ను తీసుకెళ్తాడు, పాపము చేయిస్తాడు. అందుకనే సహోదరి సహోదరుడా, నువ్వు ఒంటరి ఉన్నాక దేవుని ఆత్మ నీ తోడుగా ఉండాలని కోరుకోవాలి. ఆయన సత్య స్వరూపగు ఆత్మ రూపంలో మన చుట్టే సంచరిస్తూ ఉంటాడు, మన చుట్టే తిరుగులాడుతూ ఉంటాడు. ఎందుకో తెలుసా? దుష్టుడు నీ జోలికి రాకూడదని. దేవుడు నీ చుట్టూ ఎందుకు ఉంటున్నాడు, ఆత్మస్వరూపిగా ఎందుకు కావలి కాస్తున్నాడు అంటే, ఈ దుష్టుడు, ఈ దురాత్మ, ఈ పిచాచి, ఈ అపవిత్రాత్మ నీ దగ్గరికి రానివ్వక, నిన్ను ముట్టుకొనివ్వక, నిన్ను పాపంలోకి పడనివ్వక, నీ చేత తప్పులు చేయనియక, నీ చేత తాగుడు వ్యసనాలు చెడు అలవాట్లు గురి చేయనియక, ప్రతి క్షణం దేవాది దేవుడు ఆత్మ స్వరూపిగా నీ చుట్టూ కావలి కాస్తూ ఉన్నాడు, నిన్ను రక్షించుకుంటూ ఉన్నాడు, నిన్ను కాపాడుతూ ఉన్నాడు. అయితే మనమే దేవుని కాదని, దేవుని ఆత్మను తిరస్కరించి, దేవుని శక్తిని తిరస్కరించి, ఆయన అనుగ్రహించిన రక్షణ కాదని లోకంలో కలిసి తిరుగుతూ ఉన్నాం. లోక పాపానికి అలవాటు పడ్డాం. లోకంతో అంటు కట్టుకొని సాతానికి ఒంటరిగా ఒక్కరిగా చిక్కి వాని చేతిలో బానిస బందిగా మారిపోయాం.
ఒకవేళ అలా గనుక నువ్వు సాతాను చేతిలో బానిసగా మారిపోయినట్లయితే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఆ దుష్టుని చేతిలో నుండి నిన్ను విడిపించునుగాక, నీ బానిస కట్లను తెంపునుగాక. అయితే సహోదరి సహోదరుడా, దేవునితో అంటు కట్టుకొని జీవించాలి, దేవునితో అనుబంధాన్ని కలిగి జీవించాలి, దేవునితో నడిచే అనుభవం కలిగి ఉండాలి, దేవునితో ప్రార్థించే అనుభవం కలిగి ఉండాలి, దేవునితో అనుదినము వాక్యము ద్వారా నువ్వు గ్రహించే అనుబంధం కలిగి ఉండాలి. ప్రతి ఆదివారం కూడా ఆ యొక్క ఆరాధన క్రమాన్ని దేవునితో నడిచే అనుభవం కలిగి ఉండాలి. ఇట్టి అనుభవాలు కలిగి ఉన్నప్పుడే ఏ దుష్టుడు నిన్ను ముట్టలేడు, ఏ అపవాది నిన్ను తాకలేడు, ఏ మాయగాడు ఏ మంత్రాలు తంత్రాలు తంత్రించిన మంత్రించిన అవి నీ ఒంటికి శరీరానికి ఆత్మకు ఎలాంటి హాని చెయ్యవు చెయ్యవు. మరి దేవుని ఆశ్రయించు, దేవుని పాదాల దగ్గర రా. ఇంకొక మాట కూడా అక్కడ అంటున్నాడు చూడండి, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తివంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును. ఆయన మన మధ్యలో ఉన్నాడు. అమ్మా సహోదరి సహోదరుడా, దేవుడు మన మధ్యలో ఉన్నాడు, ఆయన నిన్ను రక్షించుకుంటున్నాడు, నిన్ను కాపాడుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? నువ్వంటే దేవునికి ఇష్టం. ఎందుకు దేవునికి నువ్వంటే ఇష్టం అంటే తన స్వరూపమందు నిన్ను నిర్మించుకున్నాడు, తన స్వరూపమందు నిన్ను కాపాడుకున్నాడు, తన స్వరూపమందు నిన్ను తయారు చేశాడు, తనలో మెదులుతున్నటువంటి జీవాత్మను నీకు ఊదాడు. అందుకనే నీలో ఉన్నట్వల్ల దేవుళ్ళో ఉన్నాయి, దేవుళ్ళో ఉన్నట్వల్ల నీలో ఉన్నాయి. కాబట్టి నువ్వంటే దేవునికి అమితమైన ప్రేమ. అందుకనే నీ కొరకు నీ కొరకు తను సిలువలో మరణించి తిరిగి లేచేంత కృప కలిగిన శ్రమలు అనుభవించాడు. అయినా ఈరోజు మానవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? దేవుడిచ్చిన ఈ ఆయుష్ను, దేవుడిచ్చిన ఈ ఆరోగ్యాన్ని, దేవుడిచ్చిన ఈ బలాన్ని, దేవుడిచ్చిన ఈ శక్తిని కాదనుకొని దృష్టిని మాయలో పడిపోతున్నారు. అపవాది మాయలో పడిపోతున్నాడు. సాతాను మార్గంలో నడుస్తున్నాము. ఇది మంచిదా సహోదరి సహోదరుడా? ఇప్పటికైనా నువ్వు ఈ తప్పు తెలుసుకొని దేవుణ్ణి, నిజమైన దేవుని తెలుసుకొని దేవుని మార్గంలో రాగలిగితే ఆయన మిమ్మల్ని రక్షించుకుంటాడు. ఆయన కాడ శక్తి ఉంది, సమర్థత ఉంది. ఆయన ఈ లోక శక్తులన్నిటినీ, ఈ లోక దయ్యాలన్నిటిలో అధికారం కలిగిన సర్వశక్తివంతుడైన ఆయనే నిన్ను రక్షించుకోగలిగేది. ఆయన పాదాల కాడికి రా. ఇంకొక మాట కూడా అంటున్నాడు చూడండి, నీ యందు ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతం వహించి నీ అందరి సంతోషం చేత ఆయన హర్షించును. చూచారా? ఆయన నీకున్న ప్రేమను బట్టి ఆయన సంతోషిస్తున్నాడు, హర్షిస్తున్నాడు. కానీ మనమే దేవునికి గాయపరుస్తున్నాం, మనమే దేవుని మాట పెడుతున్నాం, మనమే దేవునికి దుఃఖాన్ని తెప్పిస్తున్నాం, మనమే దేవుని కనుక తక్కువ చేసుకొని మనమే హెచ్చించబడుతున్నాం. అమ్మ సహోదరి సహోదరుడా, ఇప్పటికైనా నువ్వు తెలుసుకొని తప్పొప్పులను విడిచిపెట్టి ప్రభు సన్నిధికి రా. ప్రభు నిత్యముగా నీ మధ్య ఉండి నిన్ను కాపాడి నిన్ను రక్షించును గాక. ఒక్కసారి నాతో పాటు కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. వాస్తవము ఈ రోజు మాతో మాట్లాడు, మా మధ్య ఉంటానన్నావు, మమ్మల్ని బలపరుస్తానన్నావు, మమ్మల్ని రక్షిస్తానన్నావు, మమ్మల్ని కాపాడుతానన్నావు. నిజమే, మేమే నీ చేతిలో నుండి మేము సాతాను చేతిలో మాయలోకంలో సుఖాన్ని ప్రేమించి లోకాన్ని తట్టు తిరుగుతూ ఉన్నాం. అయ్యా, ఇదిగో దుష్టుడు తన మాయలో, తన వలలో, తన బానిసగా మమ్మల్ని అందరినీ చేతికి చిక్కించుకొని చేయకూడని పాపము మా చేత చేయిస్తూ నీకు నాకు ఉన్న బంధాన్ని తెగొడుతున్నాడు ప్రభువా. ఈరోజు ఆ దృష్టిని చేతిలో నన్ను విడిపించండి. ఆ దృష్టిని చేతిలో బానిసగా నేను ఉండిపోయాను. ఆ బానిస కట్లను తెంపి నీకు దగ్గరగా నీకు ఇష్టమైన కుమారుడిగా నన్ను మార్చు దేవా, నీకు ఇష్టమైన కుమార్తెగా నన్ను మార్చు దేవా అని ఎంతమంది అడుగుతున్నారో వారందరి పట్ల నీవు నీకున్న వారికి ఉన్నటువంటి ప్రేమను బట్టి నువ్వే కార్యము చేయమని కోరుకుంటూ యేసు నామంలోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు ఈ క్షణం నుంచి ప్రతి క్షణం మీ మధ్య ఉండి మిమ్మల్ని రక్షించుకుంటూ మిమ్మల్ని కాపాడుకుంటూ ప్రతి క్షణం అనుక్షణం రాకడ పర్యంత వరకు కూడా నీలో తన ఆత్మ నుంచి కాపాడు భద్రపరచునుగాక. ఆమేన్, ఆమేన్.